Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, HooponoponoProno ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ కుటుంబంలో మీ బిడ్డలు మీరందరూ కూడా చాలా సంతోషంగా ఉండాలని, అనంత విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడూ ఉండాలని ఆ మహోన్నతమైన శక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. కృతజ్ఞతలు ఎన్ని రకాలు ఉంటాయి? కృతజ్ఞత చూపడం ద్వారా, thank you చెప్పడం ద్వారా నిజంగా మన జీవితాలు మారతాయా? ఈ కృతజ్ఞతలు, thank you చెప్పుకోవటాలు, గిఫ్ట్లు ఇవ్వటాలు, ఇచ్చిపుచ్చుకోవటంలో అనేక మంది ఎలా విజయాలు సాధించారు, ప్రతి దాన్ని సులభంగా ఎలా ఆకర్షించుకున్నారో చాలా విషయాలు తెలుసుకుందాం. ఇక్కడ ఒక మహోన్నతమైన శక్తి ఉంది, అనంతమైన శక్తి, విశ్వశక్తి, యూనివర్స్. యూనివర్స్ ఏం చెప్తుందంటే, మీరు కలిగి ఉన్న వాటికి, ఆల్రెడీ కలిగి ఉన్న వాటికి గ్రాటిట్యూడ్ చెప్పాలి, ఇష్టంగా చెప్పాలి. అప్పుడప్పుడు thank you చెప్తే సరిపోదు. కృతజ్ఞతా భావాన్ని పూర్తిగా ఆ వ్యక్తి నింపుకోవాలి, హృదయం అంతా కూడా. ఈ ప్రపంచానికి, ప్రకృతికి, మనుషులకి, మనకి చిన్న సహాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎందుకు thank you చెప్పాలి? Thank you చెప్పడం ద్వారా పరస్పరం మానవ సంబంధాలు, ఆ వ్యక్తి పట్ల కృతజ్ఞత భావాన్ని కలిగి ఉండటానికి, నమ్మకంతో పనిచేయటానికి, ఒక లోపల ఒక ఆలోచన బయట ఒక ఆలోచన కాకుండా పరస్పరమైనటువంటి అవినాభావ సంబంధం ఒక ప్రేమతో ఉంటుంది అని అర్థం. అంటే ఒక హస్బెండ్ అండ్ వైఫ్ అయినా, లేకపోతే ఒక వస్తువు అయినా ఏదన్నా మనం ఉపయోగించుకుంటున్నప్పుడు, మనకి సేవ చేస్తున్నప్పుడు ఆ కృతజ్ఞతా భావాన్ని రియల్ గా ఇంత బాగా నాకు ఉపయోగపడుతున్నావు, నిజంగా నీకు నా కృతజ్ఞతలు అని ఫైవ్ సెన్స్ ఫీల్ అవ్వాలి. నార్మల్ గా ఏదో నోటి నుంచి జనరల్ గా వచ్చేసే వాక్యం ఎప్పుడు కూడా పనిచేయదు. మనం విశ్వశక్తితో కనెక్ట్ అవ్వాలంటే అనంత విశ్వశక్తితో కూడా ఒక అఫర్మేషన్స్ లాగా చదువుకుంటూ వెళ్ళిపోతే పని చేయదు. ఫీల్ రావాలి. ఆ ఫైవ్ సెన్స్ ఫీల్ అవ్వాలి అంటే మన యాటిట్యూడ్, ఆ బాడీ అంతా పులకించిపోవాలి. ప్లస్ thank you చెప్పాలి. అప్పుడు నిజంగా ఎంత అద్భుతం, ఇంత చక్కగా నాకు ఉపయోగపడుతున్నావు, నీకు నిజంగా నీకు కృతజ్ఞుణ్ణి, కృతజ్ఞరాలిని అని చెప్పాలి. ఆ విశ్వంలోకి చేతులు పైకెత్తి అనంత విశ్వశక్తితో గట్టిగా ఒక మాట చెప్పాలి. ప్రతిరోజు చెప్పండి, మీరే అద్భుతాలు చూస్తారు. ఓ మహోన్నతమైన విశ్వశక్తి, నాకు ఈ ప్రపంచాన్ని, ఈ మనుషుల్ని, ఈ ఉద్యోగాన్ని, ఈ బిజినెస్ ని, లైఫ్ పార్ట్నర్ని, ప్రకృతిని, డబ్బుని, సంపదలను, ఆహారాన్ని, గాలి, నీరు, నిప్పు, ప్రకృతి సమస్తం నాకు నీ వల్లే సహకరిస్తుంది. Thank you so much, I love you universe అని చెప్పి ఇష్టంగా రోజు చెప్పాలి.
మనం మార్నింగ్ నిద్ర లేచినప్పుడు ఇంత చక్కగా నన్ను నిద్రలేపావు, ఆరోగ్యకరంగా నాకు కొత్త జీవితాన్ని ఇచ్చావు, thank you universe అంటూ మొదలుపెట్టి రాత్రి నిద్రపోయేదాకా ఈ రోజంతా నాకు అద్భుతాలు చేసావు, అన్ని అందరూ సహకరించారు, నిజంగా నా కృతజ్ఞతలు, thank you universe అంటూ ఇది బాడీలో ఒక అలవాటుగా రియల్ గా కృతజ్ఞత భావాన్ని నింపుకున్నప్పుడు ఈ ప్రపంచం, ప్రకృతి, సమస్తం, డబ్బు, సంపదలు అన్నీ కూడా నీ కళ్ళ ముందు మోకరిల్లి ప్రణమిల్లుతాయని చెప్తుంది యూనివర్స్. అంటే ఏదైనా మన పని త్వరగా పూర్తవ్వాలంటే ఒక ఆయుధం, మంచి ఆయుధం ఏది? కృతజ్ఞత భావం. ఇది ఇష్టమైతేనే చెప్పాలి, లేదంటే మౌనంగా ఉండాలి. ఏదో చెప్పమన్నారని ముభావంగా చెప్పేస్తే పని చేయదు. అనంత విశ్వశక్తి ఏం చెబుతుందంటే, ఇక్కడ చాలా మంది నన్ను క్వశ్చన్ అడిగారు, సార్ కృతజ్ఞత ఎన్నిటికి చెప్పొచ్చు అని చాలా మంది అడిగారు. ఫస్ట్ నుంచి ఇప్పుడు దాకా కొన్ని వందల మెసేజ్లు ఉన్నాయి, అవన్నీ వాటన్నిటికీ ఒక వీడియో చేయాలనిపించింది. చాలా మంది అంటున్నారు కృతజ్ఞత భావం అంటే ఏంటి సార్, ఊరికే thank you చెప్పటమేనా? Thank you చెప్పడం కాదు, మనల్ని సృష్టించిన మనలోని ఆత్మ ప్రేమను కోరుకుంటుంది, కృతజ్ఞతలు చెప్పమంటుంది, నీ జీవితంలో అద్భుతాలు సాధిస్తావంటుంది. ఎందుకంటే అది ప్రేమతో నింపబడింది మన ఆత్మ. చాలా పీస్ ఆఫ్ మైండ్ తో చిరునవ్వుతో ఉంటారు చూడండి గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా. వాళ్ళకి లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసు, విశ్వ నియమాలు తెలుసు, విశ్వ రహస్యాలు తెలుసు. పీస్ ఆఫ్ మైండ్ తో ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉంటారు. జస్ట్ స్మైల్ అనేది ఇస్తారు అంతే, వావ్ thank you అంటుంటారు. ఇదంతా ఏంటి? మరింత సంపన్నుడు అవటానికి, మరింత ఆరోగ్యంగా ఉండటానికి, మరింత అద్భుతమైన శరీర సౌందర్యం కలిగి ఉండటానికి, ఈ ప్రపంచం అంతా ఈ డబ్బు సంపదలు ప్రతిదీ మనకు అనుకూలంగా మారిపోవాలంటే షార్ట్ కట్ మనం చేసే ఆ విజువలైజేషన్ కి, అఫర్మేషన్స్ కి, మనీ మెడిటేషన్స్ కి ఈ కృతజ్ఞతలు మనకి ఒక మెడిసిన్ లాంటిది అనమాట. చాలా త్వరగా పనిచేస్తాయి ఈ కృతజ్ఞతలు చెప్పడం ద్వారా, చెబుతూ విజువలైజేషన్ చేయడం ద్వారా, కృతజ్ఞత భావాన్ని ఉదయం నుంచి రాత్రి దాకా ప్రేమతో నింపుకొని చాలా ఇష్టంతో ఉండటం ద్వారా హెల్త్ నయమవుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, మానవ సంబంధాలు బాగుంటాయి, అవ్వాల్సిన పని చాలా ఫాస్ట్ గా అవుతుంది, ప్రతి ఒక్కటి సహకరిస్తుంది, ఎక్కడికి వెళ్ళినా మనకి పని త్వరగా పూర్తవుతుంది, ఆటంకాలు లేకుండా అడ్డంకులన్నీ తొలగిపోతాయి. అంటే రహదారి, సంపదల రాజమార్గం మీద నడిచేలాగా ఆ రహదారి అనంత విశ్వశక్తి మనకి ఏర్పాటు చేస్తుంది. ఈ గ్రాటిట్యూడ్, కృతజ్ఞతా భావం అనేది చాలా చాలా ముఖ్యమైనది. హెల్త్ నయమవుతుంది, పనులు పూర్తవుతాయి, జాబ్ కోరుకుంటే జాబ్ వస్తుంది, బిజినెస్ లో లాభాలు వస్తాయి. కోరుకున్న వ్యక్తిని మ్యారేజ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఆ కృతజ్ఞత భావంతో విశ్వానికి చెప్తున్నప్పుడు ఆ వ్యక్తి ఎక్కడున్నారో ఈ ప్రపంచంలో ఆ సరైన విలువైన వ్యక్తిని ఈ విశ్వం మనకి పరిచయం చేస్తుంది. దానికి కారణం మనం సరిగ్గా బిహేవ్ చేస్తున్నామా, పొద్దు నుంచి రాత్రి దాకా నిజంగా గ్రాటిట్యూడ్ చెప్తున్నాగా ఆ శరీరం ఫీల్ అవుతుందా, ఆ ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతున్నాయా అంటే మన చర్మం కూడా ఉప్పొంగాలి ప్రేమతో.
చర్మానికి కూడా స్పర్శ ఉంది. ఇది స్పర్శ జ్ఞానం, ఆ ఆత్మీయతతో కూడుకున్న జ్ఞానం, ఆత్మీయతతో కూడుకున్న మాటలే మాట్లాడాలి. ఘర్షణ ఏమవుతుంది? మన కోరికలను అడ్డుకుంటుంది. కృతజ్ఞత భావం ఏమవుతుంది? Thank you చెప్పడం, కోరికలు త్వరగా నెరవేరుతాయి. వ్యతిరేకత, అనుకూలత రెండు ఉన్నాయి ఇక్కడ. ఘర్షణ, అసహించుకోవటం, లోపల కొందరిని ద్వేషించటం, ఘర్షణగా మాట్లాడటం, కోపంతో ఊగిపోవటం, ఇవన్నీ కూడా అనారోగ్యాన్ని తెప్పిస్తాయి. వయసు త్వరగా అయిపోతుంది. అట్ the same time మనకి డబ్బు రాదు. అన్ని వ్యతిరేకత కూడగట్టుకుని ప్రతిదీ శత్రువులుగా మారిపోతాయి, మనకి అనుకూలంగా ఉండవు. ఈ thank you చెప్పడం, చిరునవ్వుతో ఉండటం, ప్రతి దాన్ని ప్రేమిస్తాం. విశ్వానికి thank you చెప్పడం ఉదయం నుంచి రాత్రి దాకా అనేక సార్లు ఈ కృతజ్ఞత భావాన్ని శరీరంలో నర నరాల్లో కణ కణాల్లో నింపేస్తే ఈ ప్రపంచం మన కళ్ళ ముందు మోకరిల్లి ప్రణమిల్లుతుంది అని చెప్తుంది యూనివర్స్. ఎందుకని? ఇక్కడ డబ్బు గాని, ఆహారం గాని, నీరు గాని, నిప్పు గాని, గాలి గాని, మరి గోల్డ్ గాని, ఈ ఇల్లులు గాని, ఆస్తులు గాని, మనుషులు గాని, సూర్యచంద్రులు గాని, సమస్తం కూడా విశ్వశక్తి అండర్లో విశ్వశక్తి ఆజ్ఞ ప్రకారం నడవాల్సిందే. మరి ఇవన్నీ సహకరించాలంటే ఆ మహోన్నతమైన శక్తి మనకి బ్లెస్సింగ్స్ ఇవ్వాలి. ఇవ్వాలి అంటే ఆ విశ్వ రహస్యాలు పాటించాలి, విశ్వ నియమాలు పాటించాలి. 10% దానం చేస్తూ ప్రేమతో మాట్లాడాలి. అనవసరంగా ఊగిపోవటం, ద్వేషాన్ని నింపుకోవటం, అసూయ చెందటం, ద్వేషించటం, ఒకరి గురించి మరొకరు కథల కథల కథలుగా చెప్పటం, టైం వేస్ట్ చేసుకుంటాం, ఇదంతా వ్యతిరేకతను సృష్టిస్తుంది. ఆ వ్యక్తి వయసు త్వరగా అయిపోతుంది, గుండె జబ్బులు వస్తాయి, క్యాన్సర్ వ్యాధులు వస్తాయి, ఇంకా స్కిన్ డిసీజెస్ వస్తాయి, లేనిపోని కొత్త కొత్త రోగాలన్నీ కూడా విజృంభిస్తాయి. కారణం ప్రేమ లేదు అక్కడ, ఘర్షణ వాతావరణం ఉంది, వ్యతిరేకత ఉంది, విశ్వ నియమాలకు వ్యతిరేకమైన పనులు చేస్తున్నారు పొద్దు నుంచి రాత్రి దాకా. ఆ వ్యక్తికి ఏది సహకరించదు. ఇవన్నీ ఎందుకు తెలియచేస్తుందంటే యూనివర్స్ గురువుల ద్వారా ఆ వ్యక్తి బాగుండాలి, ప్రేమ సంబంధాలు బలపడాలి, కోరుకున్న కోరిక ఒక జాబా, హౌసా, లైఫ్ పార్ట్నరా, లేదా అప్పులు తీరటమా, ఆరోగ్యమా, ప్రతిదీ సహకరించటమా, ఎక్కడికైనా పని అవటమా, ఇవన్నీ అనంత విశ్వశక్తి యొక్క ఆజ్ఞ ప్రకారమే జరుగుతాయి. మహోన్నతమైన విశ్వశక్తి నియమాలు పాటిస్తూ ప్రతి చిన్న విషయానికి thank you చెప్తూ సైలెంట్ గా ఉంటూ అణిగి మణిగి ఒదిగి ఉంటూ ఎంత స్థాయికి వెళ్తున్నా సరే అహంభావం రాకూడదు, క్యారెక్టర్లో మార్పులు రాకూడదు, ఇంకా మరింత గ్రాటిట్యూడ్ కలిగి ఉండాలి. గొప్ప గొప్ప జ్ఞానులు చూడండి, ఎవరితోనూ గొడవ పెట్టుకోరు, చాలా కూల్గా, జస్ట్ స్మైల్ తప్ప మరొకటి రాదు. ఒక మాట బయటకు వస్తే ఒక ఆణిముత్యం బయటకు వస్తుంది, కొన్ని కోట్ల మంది ఫాలో అయ్యేలాగా ఆ మాట చాలా జాగ్రత్తగా మాట్లాడతారు. అదర్వైజ్ అనవసరంగా మాట్లాడరు. జ్ఞానులు అంటారు అందుకని వాడిని. ప్రముఖ కోటీశ్వరుడు నెంబర్ 1 స్థానంలో ఉన్నవాడు కూడా ఎక్కడ కూడా వేస్ట్ గా ఒక్క మాట మాట్లాడరు, చాలా కేర్ఫుల్ గా మాట్లాడతారు.
వాళ్ళ యొక్క ప్రేమను పంచుతారు, చిరునవ్వులు కలిగి ఉంటారు, వారికి వచ్చే దాంట్లో గుప్తదానం చేస్తారు 10%. అందుకే వాళ్ళు ప్రపంచ కుబేరులుగా ఉంటున్నారు. ఈ గ్రాటిట్యూడ్ ని నింపేసుకుంటారు శరీరంలో. ఈ ఆరా పెరుగుతుంది, తద్వారా డబ్బుని ఇంకా ఆకర్షిస్తారు, మరిన్ని కంపెనీలు పెడతారు, హెల్త్ చాలా బాగుంటుంది, ఏదైనా సహకరిస్తుంది. ప్రపంచంలో వ్యతిరేకత అంటూ ఉండనే ఉండదు, అంత పాజిటివ్ గా మారిపోతారు. విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉంటాయి, వాళ్ళని ఎవరు మోసం చేయలేరు, అన్ని అనుకూలంగా ఉంటాయి, అద్భుతాలు జరుగుతాయి. ఇది గ్రాటిట్యూడ్ ద్వారా. అంటే ఉదయం నుంచి రాత్రి దాకా మనం తాగుతున్న మంచినీళ్ళకి మనకి ఇంట్లో ఎవరైతే హెల్ప్ చేస్తున్నారో ఒక పని మనిషితో సహా వెళ్ళేటప్పుడు thank you చెప్పాలి. అహం రాకూడదు. ఏ నేను యజమాని నీకు చెప్పడం ఏంటి, ఇది అహంకారం, అనారోగ్యానికి దారితీస్తారు, కోల్పోవటానికి కారణం అవుతాయి అన్ని కూడా. తను మరింత ప్రేమతో ఆ ఇంటిలో పనిచేయాలి అంటే ఈ వ్యక్తి పట్ల అసూయ కాకుండా, కోపంతో కాకుండా, ఈ యజమానికి కృతజ్ఞత లేదని అలా అనుకోకుండా ఈ యజమానిని, ఈ ఇంటిని ప్రేమించేలాగా ఇంకా ప్రేమతో పనిచేస్తుంది. దానివల్ల యజమానికి మంచిది. కారు డ్రైవర్ తో సహా, ఇంటి వాచ్మెన్ తో సహా thank you చెప్పాలి. వారికి శాలరీ ఇస్తున్నమాట వాస్తవమే, దానికోసమే వాళ్ళు పనిచేసేది, ఎందుకు thank you చెప్పాలంటారు చాలా మంది. ఆ వాల్యూ తెలియదు వాళ్ళకి. లోపల యజమానిని అతను తిట్టుకోకుండా, ఇతనికి కృతజ్ఞత లేదు, ఇతని దగ్గర పనిచేస్తున్నానని ఈ వ్యక్తికి ఆ వ్యక్తి నెగిటివ్ రిలీజ్ చేస్తారు ఈ వ్యక్తి పట్ల. అంటే ఇతని గురించి ఇతరులు చెప్తారు, చాలా కరడు కట్టిన ఒక చాలా చెడ్డ వ్యక్తి, ఎప్పుడు ఘర్షణ పడుతూ ఉంటాడు, తిడుతూ ఉంటాడు, ఒక మంచి మాట మాట్లాడు అంటూ ఉంటారు ఇతరులతో, వాళ్ళతో. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా వెళ్ళి చెప్తారు, వాళ్ళ ఇంట్లో పని చేయటం చాలా నరకంగా ఉందని చెప్తారు. అది ఎంత వ్యతిరేకత అసలు. వాళ్ళ ఇంట్లో పని చేస్తుందంటే ఇంకా చేయాలనిపిస్తుంది, నాకు రావాలనిపించట్లేదు. దానికి దీనికి ఎంత తేడా ఉంది? ఒక వాచ్మెన్ ఆ ఇంటికి కాపలా కాస్తున్నప్పుడు అతనికి thank you చెప్పడం ద్వారా, ఏదో ఒకటి ఇవ్వడం ద్వారా అతను ఇంకా ప్రేమతో ఆ యజమానికి, ఆ ఇంటికి మరింత జాగ్రత్తగా, మరింత ఇష్టంగా పనిచేస్తాడు. ఏది కావాలో డిసైడ్ చేసుకోవాలి మనమే. ఈ గ్రాటిట్యూడ్ అనేది అహంకారంతో చెప్పకూడదు. నిజంగా చిరునవ్వుతో, ఇష్టంతో, ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ రావాలి. నేను హై లెవెల్లో ఉన్నాను, కింద స్థాయి వాడికి నేనెందుకు చెప్పాలి అంటే అక్కడి నుంచి కింద పడేస్తే 32 రాలిపోవటమే కాకుండా, అంటే ఈ హెల్త్ గిల్త్ మొత్తం శరీరాన్ని కోల్పోతాడు. మనం శిఖరంలో ఉన్నాం అనుకుంటాం, ఆ శిఖరానికి చేరుకున్నప్పుడు మరింత ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని, మరింత అణిగి మణిగి, మరింత గ్రాటిట్యూడ్ పెంచుకోవాలి, అహంకారాన్ని విడిచిపెట్టేయాలి. ఈ thank you ప్రతిదీ సహకరిస్తుంది, ఏది సహకరించకుండా అయిపోతుంది. నా స్థాయి ఏంటి, నేను అక్కడ ఉన్నాను, కింద స్థాయి వాళ్ళని ఎందుకు లెక్క చేయాలి, ఎందుకు ప్రేమించాలి, ఎందుకు ప్రేమగా మాట్లాడాలి, నేనే రాజుని అంటే నువ్వు రాజువే. ఆ రాజు సింహాసనం చెక్కు చెదరకుండా ఉండాలంటే, ప్రపంచమంతా సహకరించాలంటే, డబ్బు, సంపదలు, పనివాళ్ళు, ఇంట్లో వాళ్ళు, ప్రేమ సంబంధాలు, ఈ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ ఇదంతా సహకరించాలంటే గ్రాటిట్యూడ్ లేకపోతే అంతా వ్యతిరేకత అయిపోతుంది. గడ్డి పరక కూడా పామై కరుస్తుంది అంటుంది యూనివర్స్. డియర్ ఫ్రెండ్స్, ఇది ఒక మంచి కోసమే చెప్పాము, ఎవరిని వేరే ఉద్దేశంతో కాదు. కొందరు ఈ అహంభావాన్ని విడిచిపెట్టకపోతే వాళ్ళ జీవితాలే పాడైపోతాయి. ఒక గురువుగా ఉన్న విషయాన్ని తెలియచేయాలి. అహంకారం ఆ మనిషి పతనానికి కారణమవుతుంది. ప్రేమ, కృతజ్ఞత, thank you చెప్పడం ఆ వ్యక్తిని మరింత ఆరోగ్యవంతుడిగా, మరింత సంపన్నుడిగా, మరింత విలువైన వ్యక్తిగా అందరూ ప్రేమించేలాగా, ప్రతి వ్యక్తి కూడా అతనికి అనుకూలంగా, ప్రతి సంపద, డబ్బు కూడా అనుకూలంగా మారుతుంది. ప్రకృతి, పంచభూతాలు, ఈ జీవరాశులు, మనుషులు అన్నీ కూడా, ప్రాపంచిక శక్తులు, ఏంజల్స్ కూడా సమస్తం తనకి దాసోహం అవుతాయి, తనకు అనుకూలంగా పనిచేస్తాయి అన్నమాట. అంత విలువైన కృతజ్ఞతల్ని మీరు ఎప్పుడు వంట పట్టించుకొని చూడండి. ఒక రోజంతా నిజంగా ప్రేమతో ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ, అంటే అనుభూతులు, ఫీలింగ్స్, ఇష్టం, ఆ ఎనర్జీ లెవెల్స్ ఆ స్థాయిలో శరీరం అంతా పులకించిపోయేలా రావాలి. అలా thank you చెప్పాలి. ఇష్టం లేకపోతే మౌనంగా ఉండాలి. ఏదో చెప్పాలని చెప్తే పని చేయదు, వ్యతిరేకత అవుతుందన్నమాట. ఇట్లా మీ జీవితాల్లో అనేక అద్భుతాలు జరగాలి. మీరు ఆరోగ్యంగా ఉండాలి, యవ్వనంగా ఉండాలి, డబ్బు సంపదలు కలిగి ఉండాలి, అప్పులు తీరిపోవాలి, మీరు జాబ్ కలిగి ఉండాలి, కొత్త జాబ్ పొందాలి, దాంట్లో ప్రమోషన్స్ పొందాలి, మీరు ఒక ఇల్లు కట్టుకోవాలి, మీ కుటుంబం అంతా చాలా బాగుండాలి అని అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా మీకోసం మరొకసారి ప్రార్థిస్తూ, ఈ విలువైన సమాచారం మీ జీవితాల్లో, మీ కుటుంబ జీవితాల్లో ఎన్నో అద్భుతాలు జరగడానికి ఉపయోగపడుతుందని నా వంతుగా గురువుగా మీకు తెలియజేస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా సమస్య ఉన్నట్లయితే పర్సనల్ గా జాబ్ కోసం, అప్పుల కోసం, మ్యారేజ్ కోసం, ఇంకా ఇతరత్ర మానసిక సమస్యలు, ప్రేమ సంబంధాలు ఎన్నో ఉంటాయి. ఒక ఇల్లు కోరుకోవటం, ఒక కంపెనీ లాస్ వస్తుంది, ఇంకా చాలా చాలా ఎక్స్ప్లెయిన్ చేయని అనేక సమస్యలు అనేక మందికి ఉన్నాయి. మీకు అవన్నీ తీరాలంటే 1-to-1 classes, personal classes attend కండి. తప్పకుండా ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేసి బుక్ చేసుకోవడం ద్వారా మీకు మాత్రమే విడిగా పర్సనల్ క్లాస్ చెప్పడం జరుగుతుంది. డైరెక్ట్ గా రాగలిగిన వాళ్ళకి, దూరంగా ఉన్న వాళ్ళకి, విదేశాల్లో ఉన్న వాళ్ళకి, వేరే స్టేట్ లో ఎక్కడైనా వేరే రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళకి వాట్సాప్ వీడియో కాల్ ద్వారా పర్సనల్ క్లాసెస్ కండక్ట్ చేస్తాం. ముందుగా మీరు బుక్ చేసుకోవాలి. దేనికైనా ఇక్కడ సమస్య, ప్రతి సమస్యకి ప్రపంచంలో దేనికైనా సొల్యూషన్ ఉంది, లేకుండా ఏది ఉండదు. ఒక తాళం కప్ప తయారు చేయబడిన తర్వాత దానికి తయారు చేయకుండా అది తయారు చేయడం కుదరదు. ఒక సమస్య వచ్చిందంటే పరిష్కారం లేకుండా అసలు ఆ సమస్య రానే రాదు. కాబట్టి మీ జీవితాలు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ నెల డిసెంబర్ నెలలో 28, 29, 30 తేదీల్లో అసలు మెడిటేషన్ ఎలా చేయాలి, ఆ మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. 3 days per day 2 hours చొప్పున ఎర్లీ మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో. అది ముందుగా ఎన్రోల్ చేసుకోండి, ఆ కింద ఉన్న నెంబర్లో కాంటాక్ట్ చేసి అది పే చేసుకోండి. దాని ద్వారా మీకు ఆ సమయంలో లింక్ ముందుగానే పంపించడం జరుగుద్ది జూమ్ మీటింగ్ ద్వారా. అసలు రియల్ మెడిటేషన్ అంటే ఏంటి, మనం ఇప్పుడు దాకా ఏం మెడిటేషన్ చేస్తున్నాం, శ్వాస మీద ధ్యాస పెడుతున్నామా, ఇంకేంటో మ్యూజిక్ పెట్టుకుంటున్నామా, మౌనంగా కూర్చుంటున్నామా, అసలు సరైన మెడిటేషన్ ఏంటి, మనీ మెడిటేషన్ ఏంటి, అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయ్యి ప్రతిదీ మనం సహకరించాలంటే సరైన రియల్ మెడిటేషన్ ఏం చేయాలి, ఆ బ్లాక్స్ క్లీన్ అవటానికి ఏం చేయాలి, కోరుకున్న కోరికలు నెరవేరటానికి మన దేహం అంతా కూడా యవ్వనంగా సంపూర్ణ ఆరోగ్యంతో మారిపోవటానికి సరైన మెడిటేషన్ ఏం చేయాలి, ఆ రియల్ మెడిటేషన్స్ ఏమున్నాయి, ఈ బ్లాక్స్ క్లీన్ అవటానికి ఎలా చెప్తారు, ఇంకా అనేక విషయాలు ప్రతిరోజు మీకు చెప్పడం జరుగుద్ది. అట్లా 3 డేస్ క్లాస్ లో ఈ మెడిటేషన్ గురించి చాలా రకాల మెడిటేషన్ ఉంటాయి. చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతూ, ఒక ఆమె 15 సంవత్సరాల నుంచి మెడిటేషన్ చేస్తున్నాను సార్ నేనంటే, ఆమె 15 సంవత్సరాల నుంచి చేసిన మెడిటేషన్ నాకు ఈ రోజు మాట్లాడినప్పుడు నేను చెప్పాను, రాంగ్ మెడిటేషన్ చేస్తున్నారు. మరొక 15 సంవత్సరాలు చేసినా ఎక్కడేసిన గొంగలి అక్కడే ఉంటుంది. ఒక 7 ఏళ్ళు అవుతుంది అంటున్నారు. ఏమొచ్చినాయి అంటే ఏమి రాలేదు. కారణం ఏంటి? గురువు లేని విద్య గుడ్డిది. మనకు ఉపయోగం లేని మెడిటేషన్ చేస్తున్నారు. మనకి ఏ మెడిటేషన్ కావాలి? ఈ ప్రపంచంలో ఒక ఫ్యామిలీ మెంబర్ గా, ఒక బిజినెస్ మెన్ గా ఎదగాలి, బిజినెస్ ఉమెన్ గా ఎదగాలి, పేరు ప్రఖ్యాతులు రావాలి, డబ్బును ఆకర్షించాలంటే దానికి సంబంధించిన మెడిటేషన్ చేయకుండా మ్యూజిక్ ఒకళ్ళు పెట్టుకుంటారు, ఒకళ్ళు ఓం అంటారు, ఒకళ్ళు శ్వాస మీద ధ్యాస అంటారు, ఇంకొకరు ఏంటేంటో చెప్తుంటారు, చక్రాస్ యాక్టివేషన్ అంటే అంటారు. ఇదంతా కూడా సమయం వృధా చేసుకుంటున్నారు. మీరే మానుకోవాలి. ఎందుకంటే సంవత్సరాలు వెళ్ళిపోతున్నాయి, ఏమీ జరగని మెడిటేషన్ చేసి ఎటువంటి ప్రయోజనం లేదు. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. డియర్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు దేనికైనా కాంటాక్ట్ చేయండి. Thank you, thank you, thank you so.